Hi everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పారిజాతం హోమానికి రమ్మని శ్రీధర్ని అయితే పిలుస్తుంది, కానీ శ్రీధర్ రాను అని తెగేసి చెప్పేశాడు. ఇక పారిజాతం అల్లుడి చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్ సరే వస్తాను, కానీ ఒక కండిషన్, మా ఆవిడ కావేరి వస్తాను అంటేనే నేను కూడా వస్తాను అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, అమ్మ కావేరి ఎంతైనా మనం మనం ఒక్కటే కదా, అందుకే నువ్వు కూడా రామ్మా అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ కావేరి నేను రాను, మీరు మేము వేరు కదా, పైగా మేము వస్తే మీరు తలదించుకోవాల్సి వస్తుంది అంటూ గట్టిగా సెటర్లు వేస్తుంది. ఎందుకంటే ఈ మాటలన్నీ కూడా పారిజాతం నోట్లో నుండి వచ్చినవే కాబట్టి. ఇక పారిజాతం, నేనేదో ఆవేశంలో అలా అనేశాను, I'm sorry, అయినా నువ్వు మా అల్లుడి భార్యవే కదా, అంటే నువ్వు మా బంధువే కదా అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ పారుని చూసి ఎంత యాక్టింగ్ చేస్తుందో అని వింతగా చూశాడు. అది చూసి పారిజాతం చ పరువు మొత్తం దుబ్బిందే అని తన మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్, పారు నాకు టైం అవుతుంది, నువ్వు వస్తావా లేక పెద్ద మేడంని తీసుకుని వెళ్ళమంటావా అంటూ ఆట పట్టిస్తాడు. ఇక పారిజాతం, చూసావా కావేరి, నా మనవడు నాతో ఎలా ఆడుకుంటున్నాడో. కావేరి నువ్వు నా కోసం కాకపోయినా శివనారాయణ కోసమైనా, లేక సుమిత్ర కోసమైనా, లేక మీ అక్క కాంచన కోసమైనా రావా అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక కావేరి, మీరింతగా బ్రతిమలాడాల్సిన అవసరం లేదండి, ఒక్క ఫోన్ చేసినా కూడా మేము వచ్చేవాళ్ళమే, కానీ మీరు నా భర్తని అవమానించారు అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, సారీ చెప్పాను కదా, నువ్వు ఒక్క మాట వస్తానని చెప్పు, మేము వెళ్ళిపోతాం అంటూ కావేరిని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక కావేరి సరే వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్తుంది. ఆ మాటకి పారిజాతం ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అల్లుడు మా అమ్మాయి ఒప్పుకుంది అని చెప్తుంది. ఇక శ్రీధర్, ఏంటి మా ఆవిడ నీకు అమ్మాయి అయిపోయిందా అంటూ వెటకారం చేస్తాడు. ఇక పారిజాతం కాశీని దాసు కూడా చెప్పమని చెప్తుంది. ఇక స్వప్నని కాశీని రమ్మని చెప్పేసి అక్కడ నుండి జ్యోత్స్న పారిజాతం బయటికి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ వెళ్లే ముందు అందరూ మీరు మా ఇంటికైతే రండి, అందరం కలిసి అక్కడ నుండి తాత ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అందరికి బాయ్ చెప్పి వెళ్తుంటే సరిగ్గా అప్పుడు కాశీ స్వప్నని పలకరిస్తాడు. ఇక స్వప్న కాశీని మాట్లాడకంటూ కసురుకుంటుంది. అది చూసి కార్తీక్ వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరిగింది అని అర్థం చేసుకుంటాడు. ఇక సీన్ కట్ చేసే కార్తీక్ జ్యోత్స్నని పారిజాతంని ఇంటికైతే తీసుకొస్తాడు. ఇక పారిజాతంని లోపలికి వెళ్ళు అని చెప్తాడు. ఇక ఎందుకు అని అడిగితే అప్పుడు కార్తీక్, నేను పెద్ద మేడంతో ఆఫీస్ విషయాలు మాట్లాడాలి, నువ్వు వెళ్ళు అని పారిజాతంని అక్క నుండి అయితే పంపించేశాడు. కానీ పారిజాతం వెళ్ళినట్టు వెళ్ళి చాటుగా తొంగి చూస్తూ ఉంటుంది. తర్వాత కార్తీక్, చూడు చిన్న మరదలా, నేను ఇప్పుడు డ్రైవర్ని కాదు, మా తాత కుటుంబం మేలుకోర మనిషిగా చెప్తున్నా, నువ్వు ఇక ఆపై అంటూ కోపం చేస్తాడు. దేన్ని ఆపేయాలి అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్, నువ్వు ఏదో ఒక కొత్త గేమ్ స్టార్ట్ చేసావు కదా, దాన్ని ఇక ఆపై అంటూ కోపం చేస్తాడు. ఇక జ్యోత్స్న, ఈ మాట నువ్వెలా చెప్తున్నావు అంటుంది. అప్పుడు కార్తీక్, చూడు మామయ్య ఫ్యామిలీని ఇంటికి పిలిస్తే మనకి ఓ రకంగా మంచిదే, మామయ్యతో మనకి చాలా అవసరం ఉంది అని పారుతూ అన్నావు కదా, ఆయన ఇల్లు ప్రశాంతంగా ఉంటే ఏదో ఒకటి చేసి గొడవ తయారు చేస్తున్నావు, అత్త మామల విషయంలో కూడా నువ్వు ఇలాగే చేసావు. చూడు రేపు జరగబోయే హోమం మన ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్, నువ్వు దాన్ని ఎలాగైనా చెడగొట్టాలి అని అనుకుంటే పరిణామాలు వేరుగా ఉంటాయి అంటూ జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న, నేను ఎందుకు అలా అనుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, నీ మైండ్ సెట్ ఏంటో నాకు తెలియదా మరదలా, చూడు నువ్వు చెడు చెయ్యాలి అని చూసినా కూడా అవతలి వాళ్ళకి అది మంచి జరుగుతుంది, అందుకే ఓసారి మంచి చేయడానికి ట్రై చేయు, ఏం జరుగుతుందో చూద్దాం అంటూ సలహా ఇస్తాడు. ఇక జ్యోత్స్న, బావా మా తాత మా డాడీ మా మమ్మీ నిన్ను బ్లైండ్గా నమ్మేస్తున్నారు, అందుకే నువ్వు అనుకున్నది జరుగుతుంది అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు కార్తీక్, తెలివిగా నటించకు మరదలా, నువ్వు చేయబోయేది ముందు ఆపేయి, అయినా నువ్వు ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అని గురువుగారు చెప్పినప్పుడు ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నావు, నువ్వు అసలు ఇంటి వారసురాలు కాదు అని ఇలా బిహేవ్ చేస్తున్నావేంటి, అసలు ఇంటితో నీకు సంబంధమే లేదు అన్నట్టు ప్రవర్తిస్తున్నావు అంటూ కావాలనే జ్యోత్స్నని రెచ్చగొడుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న, అంటే నేను సుమిత్ర కూతురు కాదు అని చెప్తున్నావా అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్, ఈ మాట నువ్వే చెప్తున్నావు, అసలు నువ్వు సుమిత్ర దశరథల కూతురివి కాదు కదా, నువ్వు అసలు ఇంటి వారసురాలువే కాదు కదా అని ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే జ్యోత్స్నకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక జ్యోత్స్న, నేను శివనారాయణ గారి మనవరాల్ని, దీంట్లో ఎలాంటి అనుమానమే లేదు అని చెప్తుంది. ఇక పారిజాతం ఇదంతా చూస్తూ అయ్యయ్యో వీడికి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ అప్పుడే వస్తాడు. పారిజాతం చాలా భయపడిపోతుంది. ఇక శివనారాయణ రే కార్తీక్ ఇలారా అని పిలుస్తాడు. ఇక కార్తీక్ రాగానే రే కార్తీక్ నువ్వు జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటే ఇక్కడ పారిజాతం చాటుగా నిలబడి తొంగి చూస్తుంది, అయినా పాపం తను ఎంతసేపు అలా తొంగి చూస్తుంది అంటూ వెటకారం చేస్తాడు. ఇక పారిజాతం నేనేమి తొంగి చూడలేదండి అంటూ కవర్ చేస్తుంది. ఇక శివనారాయణ అన్నీ మారుతున్నాయి కానీ బుద్ధి మాత్రమే మారట్లేదు, సరే కానీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని అడుగుతాడు. ఇక పారిజాతం నేను తిరిగి వచ్చాను అంటే మీరే అర్థం చేసుకోండి, ఈ పారిజాతం అనుకుంటే ఏదైనా సాధించకుండా ఎందుకుంటుంది అంటుంది. ఇక శివనారాయణ సరే కానీ వాళ్ళు నేను ఏమైనా అన్నారా అని అడుగుతాడు. ఇక పారిజాతం వాళ్ళంటే నేనెందుకు ఊరుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ ఆ చేతులు పట్టుకొని బ్రతిమలాడలేదా అని చెప్తాడు. ఇక పారిజాతం రేయ్ నన్ను చెప్పనివ్వరా అని చెప్తుంది. ఏమండి రేపు వాళ్ళంతా హోమానికి వస్తున్నారండి అని చెప్తుంది. ఇక శివనారాయణ సరే అలా అయితే నువ్వు లోపలికి వెళ్ళు అని లోపలికైతే పంపిస్తాడు. రే కార్తీక్ దాసుకి రమ్మని చెప్పారా అని అంటే అప్పుడు కార్తీక్ పారు కాశీకి చెప్పింది తాత, మావయ్య ఇంట్లో లేడు అని చెప్తాడు. ఇక తాతయ్య సరే నాకిప్పుడు నమ్మకం కలుగుతుందిరా, రేపటి హోమానికి ఎలాంటి విఘ్నాలు ఉండవని నాకు అర్థమవుతుంది అని చెప్తాడు. అప్పుడు కార్తీక్ అవును తాత, రేపటి హోమానికి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఎలాంటి చెడు జరగకుండా నిర్విఘ్నంగా జరుగుతుంది అని జ్యోత్స్నకి వినబడేలా గట్టిగా చెప్తాడు. ఇక తాతయ్య సరేరా నువ్వు ఇంటికి వెళ్ళగానే కాంచనకి హోమం గురించి చెప్పు అని చెప్తాడు. సరే తాత అని చెప్పేసి కార్తీక్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే జ్యోత్స్న కావేరి గురించి ఆలోచించి తనపై చాలా కోపంగా ఉంటుంది. గ్రాని కావేరి అంటేనే అసహించుకునే తాత ఈరోజు మన చేతే వాళ్ళని పిలిపించాడు అంటే వాళ్ళ స్థాయి పెరిగిపోయిందా లేక మనమే దిగజారిపోయామా అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం జగన్నాటక సూత్రధారి ఆ కార్తీక్ గాడు ఇదంతా వాడి మాయే అని చెప్పుకొస్తుంది. అప్పుడు జ్యోత్స్న గ్రాని ఏ హోమం కోసమైతే తాత ఇంత తాపత్రయపడుతున్నాడో ఆ హోమం సక్రమంగా జరగదు గ్రాని, గురువుగారు మన ఫ్యామిలీకి విపత్తు రాబోతుంది అని చెప్పారు కదా, మనం వాళ్ళ ఫ్యామిలీయే కాదు, ఇక ఆ ఇంటి వారసురాలకి మంచి జరగబోతుంది అని గురువుగారు చెప్పారు కదా, అది కూడా నాకు వర్తించదు, ఎందుకంటే నేను ఆ ఇంటి వారసురాలిని కాదు ఆ దీప అని చెప్పబోయి ఆగిపోతుంది. ఎందుకంటే పారుకి విషయం తెలియదు కాబట్టి. ఇక పారుకి చాలా డౌట్ వస్తుంది. నిజం చెప్పవే, అసలు ఇంటి అసలైన వారసురాలు ఎవరో నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా అంటూ నిలదీస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నాకు తెలిస్తే ముందే నీకు చెప్తాను కదా, అయినా నువ్వు దూరం చేసిన మనిషి తెలిస్తే నీకే తెలియాలి, లేదంటే నీ కొడుకు తెలియాలి, నాకెందుకు తెలుస్తుంది అంటూ కంగారు పడుతుంది. అప్పుడు పారిజాతం మాట దాటేయకు, నమ్మిన వాళ్ళని ఎలా మోసం చేయాలో నేనే నీకు నేర్పాను అంటుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని నువ్వు నేర్పిన విద్యని నీ మీద ఎందుకు ప్రయోగిస్తాను, అయినా నువ్వు నేను ఒకటి, అయినా గురువు గారు ఏదో దోషం జరుగుతుంది అంటే జరిగిపోతుందా ఏంటి అంటుంది. ఇక పారు ఏదైనా జరిగితే అని అడుగుతుంది. ఇక జ్యోత్స్న, జరిగితే పోతారు, మనకేంటి, అయినా గురువుగారు చెప్పిన ఆ అరిష్టము జరగాలి, ఎవరికైనా ఏదో ఒకటి జరగాలి, అప్పుడే మన మాట అందరూ వింటారు అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, నువ్వు ఇలాంటి పద్ధతి మారకపోతే నువ్వే చాలా నష్టపోతావు, ఎందుకంటే నువ్వు శివనారాయణ గారి మనవరాలివి, ఇది బ్రహ్మ రాసిన రాత కాదు, ఈ పారిజాతం రాసిన రాత, దీన్ని ఎవ్వరు కూడా మార్చలేరు అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, దీపే అసలైన వారసురాలు అని నీకు తెలిస్తే నువ్వు రాసిన రాతని మార్చే శక్తి ఎవరికి ఉంటుందో నీకే అర్థమవుతుందిలే, ఆయన ఈ హోమం జరగకుండా చూసుకోవాలి, అందరూ కలవాలని అనుకున్న తాత ఆలోచనని మొదట్లోనే తుంచేయాలి అని గట్టిగా ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక సీన్ కట్ చేసే కార్తీక్ జరిగిందంతా కూడా ఇంట్లో చెప్పేశాడు. అప్పుడు కాంచన చాలా భయపడిపోతుంది. రేయ్, ఇంతకు ముందు కూడా ఓ గురువు గారు ఇలాగే హోమం జరిపించమని చెప్పారా, అప్పుడు హోమం జరగకుండానే మా అమ్మ ఇంట్లో చనిపోయింది, మా అమ్మ శవం హాల్లోనే ఉండిపోయింది, అప్పుడు నాకు చావంటే ఏంటో తెలియని వయసు, అందుకే తట్టుకున్నాను రా, కానీ ఇప్పుడు ఏదైనా జరిగితే తట్టుకోలేను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కాంచన. అప్పుడు దీప, అత్తయ్య మీరు భయపడుతున్నట్టు అక్కడ ఏమీ జరగదు, అయినా హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని ధైర్యం ఇది చెప్తుంది. ఇక కాంచన, నాన్న చాలా మారిపోయారా, ఎందుకంటే కావేరిని రమ్మని చెప్పడం ఏంటో అని అంటుంది. ఇక కార్తీక్, చిన్నమ్మనే కాదమ్మా, కాశీని స్వప్నను కూడా రమ్మని చెప్పారు, అందరూ కలిసిపోయే టైం వచ్చిందమ్మా, ఇప్పుడు నాలుగు కుటుంబాలు కాదు ఒక్కటే కుటుంబం అని చెప్తాడు. ఇక కాంచన, సరేరా, హోమం జరిగేంత వరకు నువ్వు దీప దగ్గరుండి చూసుకోవాలి, నువ్వు మాత్రం మా నాన్నని జాగ్రత్తగా చూసుకోరా అంటూ చాలా భయపడిపోతుంది. అప్పుడు కార్తీక్, అమ్మ నువ్వింతలా భయపడతావు అని తెలిసి నీకు అసలు ఈ దోషాల గురించి చెప్పేవానే కాదు, అయినా గురువుగారు ఇంటి వారసురాలకి మంచి జరగబోతుంది అని చెప్పారు కదా అంటూ దీప వైపు చూస్తాడు. ఇక కాంచనకి అసలు విషయం తెలియదు కాబట్టి జ్యోత్స్న పెళ్లి జరిగితే చాలా బాగుండు, జ్యోత్స్నకి మా అమ్మ పేరు పెట్టుకున్నారా, మా అమ్మ లక్షణాలు ఒక్కడు కూడా తనకి రాలేదు, తన బుద్ధులన్నీ వంకరగానే ఉన్నాయి అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కాంచన. అప్పుడు కార్తీక్, ఎప్పటికైనా నీ మేనకోడలు నువ్వు కోరుకుంటున్నట్టే ఉంటుందమ్మా, అయినా ఏం దీప అంతేనా అని అడుగుతాడు. ఇక కాంచన, దీపని అడుగుతున్నావేంట్రా, తనకేం తెలుసు అంటుంది. ఇక దీప అసలైన వారసురాలు అని అమ్మకి నిజం చెప్పలేక ఏదో చెప్పి కవర్ చేస్తాడు కార్తీక్. ఇక కాంచన వెళ్ళి పడుకుంటుంది. అప్పుడు దీప, బాబా జ్యోత్స్న విషయంలో అత్తయ్య చాలా బాధపడుతుంది అని చెప్తుంది. ఇక కార్తీక్, ఎంతైనా మీ నానమ్మ లక్షణాలు నీకు వచ్చాయి, వాళ్ళ నానమ్మ లక్షణాలు తనకు వచ్చాయి అని చెప్తాడు. ఇక దీపకి అసలు అర్థం కాదు.
ఏంటి అర్థం కాలేదా మరదలా? సరే చెప్తా విను. నువ్వేమో శివనారాయణ గారి అసలైన వారసురాలివి, అందుకే నీకు అమ్మమ్మలోనే ఉన్న మంచి లక్షణాలు అన్నీ వచ్చాయి. ఇక జ్యోత్స్నేమో పారు మనవరాలు కాబట్టి బ్యాడ్ లక్షణాలు వచ్చాయి అని దీపకైతే చెప్తాడు. ఇక దీప రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అందరూ కలిసిపోయే టైం దగ్గర పడింది, ఈ హోమం పూర్తయిన తర్వాత చిన్న మరదలి సంగతి చెప్తాను అని తన మనసులో గట్టిగానే అనుకుంటాడు. ఇక సీన్ కట్ చేస్తే అక్కడ శివనారాయణ ఇక్కడ కాంచన ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడు శివనారాయణ గారి భార్య జ్యోత్స్న కల్లోకి వచ్చి, మీరు నన్ను మర్చిపోలేరు అని నాకు బాగా తెలుసు, అందుకే నేను మీ ముందుకు వస్తున్నాను అని చెప్తుంది. ఇక ఇద్దరు ఉలిక్కిపడి లేస్తారు. ఈ కళ ఎందుకు వచ్చింది అని ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు అనసూయ చెల్లెమ్మ, రేపు హోమం జరిపిస్తున్నాం కదా, అందుకే ఈ కళ వచ్చిందేమో అని చెప్తుంది. ఇక కాంచన నిజమే అనుకొని సరే ఈ విషయం నాన్నతో ఓసారి మాట్లాడాలి అని అనుకుంటుంది. ఓవైపు శివనారాయణ కూడా అసలు ఎందుకు ఇలా వచ్చింది, సరే ఈ విషయం గురించి కాంచనతో మాట్లాడతాను అని అనుకుంటాడు. మరి చనిపోయిన జ్యోత్స్న కల్లోకి ఎందుకు వచ్చింది, అసలు కార్తీక్ ఏం చేయబోతాడు, ఈ హోమం ఎలా జరుగుతుంది అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.